Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియోలో మీరు చూస్తున్నారండి, ఆల్రెడీ తమ్నైల్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో నెల రోజులు టమోటా పంట అండి, ఫార్మర్ అన్న తీసేస్తున్నారు. సో రీజన్స్ అండ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు తెలియచేస్తాను.
ఏమక్క?
అండ్ బీకే హల్లి అండి ఇక్కడ విలేజ్ నేమ్ వచ్చేసి, అండ్ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి రామకృష్ణ, and taluka Pavagada.
బాగున్నారా? ఇక్కడే బాగా.
And effect దేనివల్ల అంటే కనుక రైన్ ఎఫెక్ట్ అని చెప్పొచ్చండి. దాదాపుగా పది రోజుల నుంచి వర్షం పడింది కదండి మొన్న, అంటే వర్షం ఇన్ఫర్మేషన్ మీకు తెలియచేశాను చూడండి మన ఛానల్ ద్వారా. సో ఆ వర్షానికి గ్రోతింగ్ అనేది లేదండి. ఇక్కడ చూడొచ్చు మీరు, దాదాపుగా ఈ తోట నాలుగు ఎకరాల్లో టమోటా పంట అనేది సాగు చేశారు.
ఎన్ని చెట్లు పీకేస్తారా?
అండ్ ఎంత మందులు ఇచ్చినప్పటికీ అండ్ ఫర్టిలైజర్స్ కానీ స్ప్రేయింగ్స్ కానీ ఏమి ఇచ్చినప్పటికీ ఈ గ్రోతింగ్ అనేది రాలేదన్నమాట.
దాంట్లోకి నాట్లోకి.
అండ్ ఈల్డింగ్ కూడా లేదు. సో అందువలన ఇంక ఈ టమోటా పంట రాదు, టమోటా పంట రాదు అనేసి ఫార్మర్ అన్న ఇలా తీసేస్తున్నారనమాట. అంటే మే పేపర్ వేసి సో చాలా పెట్టుబడి అయితే పడింది పెట్టారండి. అండ్ ఈ సీడ్స్ వెరైటీ వచ్చేసి ఈసా జయహో అండి. అంటే సీడ్స్ ప్రాబ్లం అని కాదు, వర్షం ఎఫెక్ట్కి అని చెప్పారు ఫార్మర్ అన్న. అండ్ ఈషా జయహో అంటే సీడ్స్ కూడా చాలా ఖర్చు అయి ఉంటుంది. సో అయినప్పటికీ కూడా ఏమాత్రం పంట అనేది మంచిగా లేకపోతే కనుక ఫార్మర్ అన్న ఇంకా ఎన్ని రోజులు పెట్టి ఏం లాభం అన్నట్టు తీసేస్తున్నారండి. అండ్ ఈ విలేజ్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక, అండ్ కటింగ్ పడే స్టేజ్ ఉన్నటువంటి టమోటో క్రాప్స్కి వచ్చేసి మచ్చ అనేది ఎక్కువగా ఉందండి. మాది ఇంకా లేత పంట కాబట్టి సో ఇలా గ్రోతింగ్ అనేది ఆగిపోయింది అని చెప్పారు. ఇదంతా కూడా వర్షం ఎఫెక్ట్ అని చెప్పారండి. ఈ పంట మొత్తం కూడా నాలుగు ఎకరాల్లో టమోటా అనేది సాగు చేశారు. సో ఇది ఇన్ఫర్మేషన్. Thank you.